Hyderabad లోని అపర్ణ సెరీన్ పార్క్ అపార్ట్మెంట్స్ గత 4 నెలలుగా స్పోర్ట్స్ ఫెస్ట్ నిర్వహిస్తోంది. ఈ స్పోర్ట్స్లో విజేతలకు బహుమతుల్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో అపర్ణ సెరీన్ అపార్ట్మెంట్ వాసులందరూ పాల్గొన్నారు. ఈ ఆటల పోటీల్లో చిన్నారులతో పాటు పోటీ పడ్డారు పెద్దలు. ఈ ఆటల్లో 320 మంది విజేతలుగా నిలిచారు. ఆటల్లో ప్రతిభ చూపించిన వారికి పతకాలు అందజేశారు. సొసైటీ అధ్యక్షులు విజయ్ ఆధ్వర్యంలో ఈ ఆటల పోటీలు జరిగాయి. పిల్లలు చేసిన జుంబా సెషన్లు, నృత్య ప్రదర్శనలు ఈ కార్యక్రమానికి హైలైట్గా నిలిచాయి.
చాలా ఇంపార్టెంట్ అది. ఎందుకంటే if you see, చాలామందికి ఇప్పుడు స్ట్రెస్ వల్ల లాట్ ఆఫ్ హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఇది ఒక మంచి స్ట్రెస్ బస్టర్. అదే కాకుండా చాలామందికి కూడా బ్యాడ్మింటన్ అనేది ఒక ప్యాషన్గా తీసుకునాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ 5 days 6 days work చేసుకుని వన్ డే స్పోర్ట్స్ ఆడుకుంటే మీ హెల్త్ అండ్ స్ట్రెస్ లెవెల్ మంచిగా నార్మల్ స్టేజ్కి వచ్చే విధంగా ఇది ఒక స్టార్ట్ అవుతుంది. And especially news, actually TV9 tournament conduct చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే దీనివల్ల wide range of people connect అవుతారు, చాలామందికి వెళ్తుంది, దానివల్ల చాలామంది బెనిఫిట్ అవుతారు. మైక్రోసాఫ్ట్ కానీ గూగుల్ కానీ ఇలాంటి స్పోర్ట్స్ ఈవెంట్స్ చేస్తాయి కానీ బట్ న్యూస్ ఛానల్ వచ్చి వైడ్ రేంజ్ ఆఫ్ పీపుల్ ఇలా టోర్నమెంట్ పెట్టడం అనేది ఫస్ట్ టైం వింటున్నాను. అండ్ ఇది చాలా it's good event also, మంచి స్టార్ట్ అవుద్ది ఇది. న్యూస్ ఛానల్ వల్ల చాలా రేంజ్ ఆఫ్ ఆడియన్స్కి వెళ్తుంది. నార్మల్గా కార్పొరేట్ చేస్తే అంతవరకు వెళ్ళదు, కానీ news channel especially TV9, so TV9 వల్ల ఒకవేళ కండక్ట్ చేస్తే ఇలాంటి మంచి టోర్నమెంట్స్ ఫ్యూచర్లో కూడా చాలా మందికి వెళ్తుంది.